నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశాలు చూద్దాం. దండి తెస్తారు, దందా చేస్తారు, చందా బాధ్యత మీదే. అందరి చూపు ఎక్సైజ్ వైపు అయినట్టుగా ప్రధాన అంశం మనం చూస్తూ ఉన్నాం. పైడితల్లి అమ్మవారి ఉత్సవాలకు జిల్లాలో అన్ని ప్రభుత్వ విభాగాలకు ఉన్నతాధికారులకు లక్ష్యాలు నిర్దేశించినట్లు తెలిసింది. దీంతో వసూళ్లు పర్వం జోరుగా సాగుతుంది. లక్ష్యం పూర్తి చేయకుంటే ఉన్నతాధికారులు ఎదుట దోషిలా నిల్చోవలసి వస్తుందంటున్నారు. కొందరు ఒత్తిడి చేస్తూ ఉన్నారు, మరికొందరు ప్రాధాయపడుతూ ఉన్నారు. ఏటా దసరా తర్వాత వచ్చే మంగళవారం రోజున విజయనగరం పైడితల్లి అమ్మవారి ఉత్సవాలు జరపడం ఆనవాయితీ. దీన్ని రాష్ట్ర పండగ ప్రభుత్వం నిర్వహిస్తుంది. సిరిమానోత్సవం ముందే 2 రోజులు విజయనగరం ఉత్సవాల నిర్వహణకు 50 లక్షలు విడుదల చేస్తుంది. 3 రోజుల పాటు పండుగకు కోటికి పైగా వ్యయమవుతుంది. ఏ ప్రభుత్వ అధికారంలో ఉన్న విరాళాలు వసూలు చేస్తారు. ఉత్సవాల పేరిట వసూల్లో ఎక్సైజ్ శాఖ వైపే అందరూ చూపు పడింది. ఒక్కో దుకాణానికి 20,000 చొప్పున వసూలు చేయమని ఉన్నతాధికారులు చెప్పినట్లు తెలిసింది. దీనికి తోడు జిల్లాలోని కీలక ప్రజాప్రతినిధి సైతం ఉత్సవం విజయవంతానికి అందరూ తలా కొంత సాయం చేయి తీరాల్సిందన్నట్టుగా సమాచారం. ఈ శాఖ నుంచి గరిష్టంగా 25 లక్షలకు వసూలు ప్రయత్నిస్తూ ఉన్నారు. ప్రజాప్రతినిధులు ఇంట వివాహాలకు ఇవ్వాలి, ఉత్సవాలకు ఇవ్వాలి, ఎక్కడి నుంచి తెస్తామంటూ ఓ తహసీల్దారు పెదవి విరిచినట్లు తెలిసింది. పురపాలక అధికారులు తమ కింద స్థాయి ఉద్యోగులకు 5,000 లక్ష్యం నిర్దేశించినట్టుగా తెలిసింది. పోలీస్ అధికారులు కొందరు తమ వంతు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. జిల్లాలో అన్ని ప్రభుత్వ శాఖల అధికారులు, సిబ్బంది విరాళాల వసూలు వేటలో ఉండటంలో జిల్లాలో చర్చనీయ అంశంగా మారింది. గతంలో కొన్ని వినోద కార్యక్రమాల ఖర్చును స్పాన్సర్లే భరించేవారు. గరివిడి ఫ్యాకర్ లాంటి సంస్థలు ఒకప్పుడు 50 లక్షల వరకు సాయం చేసేవి. మూతపడిన ఈ పరిశ్రమ ఇప్పుడు చేతులెత్తేసింది. అమ్మవారి జాతర, విజయనగరం ఉత్సవాలు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న జిల్లా యంత్రాంగం ప్రధాన శాఖల విభాగాల అధికారులకు లక్ష్యాలు నిర్దేశించారు. కలెక్టర్ జిల్లాకి కొత్త కావడంతో ఇతర అధికారుల బాధ్యతలు తమ భుజాలపై వేసుకున్నట్టుగా చూస్తూనే ఉన్నాం. అమ్మవారి పండుగ వచ్చేసింది, మీ వంతు సాయం చేయాలని నగరంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రి యాజమాన్యాన్ని వైద్య ఆరోగ్య శాఖ అధికారులు కోరారు. దైవ కార్యక్రమమే కదని 75,000 ఇచ్చారు. ఆ తర్వాత ఔషధ నియంత్రణ విభాగం సిబ్బంది వెళ్ళారు. ఆ తర్వాత అగ్నిమాపక సిబ్బంది ఫోన్ చేసి ఇదే మాట. దీంతో ఆసుపత్రి యజమాని బెంబోలెత్తిపోయారు. అలాగే అన్న తహసీల్దార్ డబ్బులు అడుగుతూ ఉన్నారు, ఎంతమందికి ఇస్తాం, నీకు అడిగారు అంటూ ఓ రైస్ మిల్ యజమాని చీపురుపల్లి మండలంలోని మరో మిల్ యజమానికి ఫోన్ చేసి ఆరా తీశారు. తమే మన సంఘం తరపున ఏటా 5 లక్షలు ఇస్తాం, ఇప్పుడు ఒక్కో తహసీల్దార్ లక్ష టార్గెట్ పెట్టారట, అందుకు అడుగుతున్నారని సహచరుడికి వివరించినట్టుగా తెలుస్తూనే ఉంది. అయితే విజయనగరంలో ప్రధానంగా మనం చూస్తున్నాం పైడితల్లి అమ్మవారి ఉత్సవాలు అయితే మాత్రము ఇలవేల్పుగా ఉత్తరాంధ్రకి అమ్మవారిని అయితే మాత్రం పూజిస్తారు దైవ భక్తులందరూ కూడాను. చాలామంది లక్షల వేల మంది అయితే మాత్రం ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటారు. ఉన్నత అధికారులు దశ దిశ నిర్దేశం చేసి ఎటువంటి ఆటంకాలు లేకుండా చేయాలని తలామునకలవుతున్నట్టుగా చూస్తూనే ఉన్నాం. దసరా తర్వాత మరుసటి రోజునే ఇక్కడ అమ్మవారి యొక్క పండుగ అయితే స్టార్ట్ అవబోతుంది, సిరిమానోత్సవం. ఇదంతా కూడాను అంగరంగ వైభవంగా ఉత్సవం అయితే మాత్రము ఊరేగింపులకు అన్ని కార్యక్రమాలకు చాలా హుటాహుటిగా అధికారులందరూ కూడా అప్రమత్తం అవుతున్నట్టుగా ఈ సందర్భంలో అయితే ఏ చెయ్యి వేయాలన్నా, ఏ అడుగు వేయాలన్నా, ఏ పువ్వు కొనాలన్నా ప్రతి ఒక్క దానికి ఇక్కడ డబ్బు ఉంటేనే సాధ్యం. కాబట్టి ఇక్కడ అధికారులు కింద స్థాయి అధికారుల వరకు ప్రతి ఒక్కరు కూడా టార్గెట్లు ఇచ్చినట్టుగా తెలుస్తూనే ఉంది. ప్రతి ఒక్కరు కూడాను ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా లక్ష్య సాధనకై ప్రతి ఒక్కరు కూడాను చందాలు అయితే మాత్రం వసూలు చేయాలని అధికారులు ఇక్కడ ప్రకటించినట్టుగా తెలుస్తూ ఉంటుంది. ఇక్కడ అధికారులు అయితే మాత్రం చిన్నవారి నుండి పెద్దవారి వరకు, ప్రతి చిన్న షాప్ నుండి పెద్ద షాప్ వరకు ప్రతి ఒక్కరి దగ్గర నుండి కూడాను ప్రతి దగ్గర నుండి చందా అయితే వసూలు చేస్తూ ఉన్నారు అధికారులు. దీంతో చాలామంది అయితే మాత్రము చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. స్వచ్ఛందంగా కొంతమంది ఇస్తూ ఉన్నారు, కొంతమంది ఒత్తిడి కూడా తీసుకువస్తున్నట్టుగా తెలుస్తూనే ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా అందరూ కూడా టార్గెట్ అంతా కూడాను ఇక్కడ అబ్కారీ అంటే వైన్స్ వైపే అందరూ కూడాను చూపు ఉంది. దీని నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా వసూలుకైతే మాత్రము ఖచ్చితంగా పండుగకైతే మాత్రము అందరూ సహకరించాలి అన్నట్టుగా ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా తెలుస్తూ ఉంది. ఎందుకంటే గతంలో అయితే మాత్రం ఏ ప్రభుత్వం ఉన్నా సరే ఖచ్చితంగా ఆ ప్రభుత్వం అనేది భరించేది. ప్రతి ఏటా కూడా 50 లక్షలు ఇచ్చిన తర్వాతనే ప్రతి ఒక్క స్పాన్సర్ కూడా ముందుకు వచ్చారు. ఫ్యాకర్ లాంటి సంస్థ కూడాను 50 లక్షల వరకు విరాళం ఇచ్చేది. కానీ ఇప్పుడు ఆ ఫ్యాకర్ సంస్థ మూతపడంతో అలాంటి స్వచ్ఛంద సంస్థలు కొంత ముందుకు రాలేకపోతూ ఉన్నారు. కానీ లేకపోతే ఇంత భారం అనేది పడేది కాదు అన్నట్టుగా కొంతమంది పెదవి విరుస్తూ ఉన్నట్లుగా తెలుస్తూనే ఉంది. ఏది ఏమైనప్పుడు కూడా అయితే అమ్మవారి ఉత్సవాలకైతే మాత్రం చాలా సిద్ధం చేస్తూ ఉన్నట్టుగా ఇక్కడ మనం తెలుస్తూనే ఉంది. అలాగే మరొక విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. నిధులు రాక సమస్యలు తీరకాలంటూ పిహెచ్సిలో నాడు నేడు పనులు పూర్తి కాక అవస్థలు. గత ప్రభుత్వం నిర్వాహం నేటికి శాపంలో వెంటాడుతూ ఉంది. ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో విద్యుత్తు, తాగునీరు, రన్నింగ్ వాటర్, పైకప్పు మరమ్మతులు అవసరాల మేరకు చిన్న నిర్మాణాలు చేసుకునేందుకు నాడు నేడు పథకంలో పనులు మంజూరు చేశారు. జిల్లాలో 2022-23 ఆర్థిక సంవత్సరంలో 16 పిహెచ్సిలకు 5.62 కోట్లు విడుదలయ్యే కొంతమేర పనులు చేసిన అనంతరం నిధులు రాకపోవడంతో గుత్తేదారుల మధ్యలో వదిలేశారు. 3 నుంచి 6 వరకు పనులు ఒకే ప్యాకేజీగా పనులు అప్పగించారు. ముందుగా ప్రారంభించిన గుత్తేదారులు రంగులు వేశారు. అనంతరం విద్యుత్తు, రన్నింగ్ వాటర్, పైకప్పు, స్లాబ్ల పనులు చేయించారు. మరుమల్లి, దత్తిరాజేరు, కొత్త వలస, బొండపల్లి పిహెచ్సిలో పైకప్పులు బాగోలేవు. దీంతో పై పొరలు పనులు చేయించారు. నిర్మాణంలో నాణ్యత లోపించడంతో వర్షం కురిస్తే కారిపోతూ ఉన్నాయి. దేవుపల్లి, మెంటాడలో సామగ్రి భద్రపరిచేందుకు అత్యవసర సమయాల్లో రోగులను వేరుగా ఉంచి వైద్యం చేసేందుకు షెడ్లు నిర్మించారు. వీటికి విద్యుత్ సౌకర్యం లేదు, తలుపులు వేయలేదు. కేంద్రంలోని మరుగుదొడ్లు కూడా నీరు రాని పరిస్థితి. నాడు నేడు పథకంలో పిహెచ్సిలకు మంజూరు చేసిన విధుల్లో మరమ్మతుల పనులు అయితే చేయించాం, మిగిలినవి రద్దయ్యాయి, గుత్తేదారులకు నిధులు చెల్లింపులు చేశాం, కొంత మంజూరు వస్తే తప్ప మిగిలిన పనులు చేసే అవకాశం లేదని ప్రభుత్వ నిర్ణయం తీసుకోవాల్సి ఉందంటే రవిశేఖర్ డిఈ ఇక్కడ గజపతినగరం చెప్తూ ఉన్నట్టుగా చూస్తూనే ఉన్నాం. భవనాలన్నీ కూడా కారిపోతూ ఉన్నాయి వర్షాలకు. మరుమల్లి పిహెచ్సి పైకప్పు మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇక్కడ పిహెచ్సిలకి కావచ్చు, సిహెచ్సిలకి కావచ్చు, ఇక్కడ ప్రాథమిక హాస్పిటల్కి వెళ్ళేది పేదవారే కాబట్టి అక్కడ కనీసం భద్రంగా ఉండవలసిన అవసరం కూడా ఉన్నప్పటికీ కూడా వర్షాలు వస్తే చాలు ఒలుపురుతోని వాతావరణం అంతా కూడా తడిచిపోవడంతో రోగులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్న పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. అక్కడ ఉన్న మందులు కూడా దాచుకునే పరిస్థితి కూడా లేదు, నిలువుగా నిలబడడానికి కూడా ఉండే పరిస్థితి కూడా లేదు. తూతూ మంత్రంగానే గతంలో అయితే మాత్రం పనులు చేశారన్నట్టుగా తెలుస్తూనే ఉంది. ఇక్కడ క్షేత్రస్థాయిలో పరిశీలిస్తే మాత్రం భద్రపరిచే సామగ్రి కూడా పూర్తిగా మన ట్యాబ్లెట్స్ అన్నీ కూడా తడిచిపోతూ ఉన్నాయి. అక్కడికి వచ్చే వృద్ధులు కూడా ఉండడానికి కూడా స్లాబుల నుంచి వాటర్ కారుతూ ఉండడంతో అక్కడ చాలా గందరగోళ పరిస్థితి ఉంది. ప్రాథమిక ఇక్కడ ప్రధానంగా చూస్తూ ఉన్నాం, వర్షాలకే కాదు అక్కడ ఉండడానికి కూడా చుట్టుపక్కల వర్షాలే ప్రతి ఒక్క దాన్ని కూడా అసలు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళాలంటేనే అసలు భయాందోళనకు చెందే పరిస్థితి ఏర్పడుతూ ఉన్నట్టుగా రోగులు వాపోతున్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన ఇష్యూ చూద్దాం. లస్కర్ల కొరత, సాగునీటికి అవస్థ, అవసరం 32, ఉన్నది 8 మంది. మడ్డువలస జలాశయ పరిధిలో లస్కర్ల వ్యవస్థ పటిష్టంగా లేకపోవడంతో రైతులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాలువల ద్వారా ఆయకట్టు శివార భూములకు నీరు చేరేందుకు కీలక పాత్ర వహించే లస్కర్ల కొరతతో సాగునీరు సౌకర్యానికి గురవుతుంది. ఎగువ ఉండే కర్షకులు నీటిని నిలిపివేస్తే కింద ఉండే వారికి అవస్థలు తప్పడం లేదు. లస్కర్లు ఉంటే వారబందీ ప్రకారం నీటిని మళ్లించేలా చూడటం, ఎక్కడ సమస్య ఉన్నా ఉన్నతాధికారులు చేరవేసేందుకు వీలుగా ఉంటుంది. జలాశయం నుంచి నీటిని విడుదల చేసిన తర్వాత ప్రధాన కాలువ నుంచి ఉప కాలువకు, అక్కడి నుంచి చిన్న కాలువ వరకు నీరు చేరేలా చూడాలి. మడ్డువలస కుడి ప్రధాన కాలువ 52.7 కిలోమీటర్ల పొడవున ఉండేది. దీనిపై ఆధారపడి 40,000 ఎకరాల పైన ఆయకట్టు ఉంటుందని అధికారులు చెప్తూ ఉన్నారు. ప్రతి 2 లేదా 3 మీటర్లకు లస్కర్ ఉండాలి. ఈ లెక్కన జలాశయం వద్ద కాలువల పరిధిలో మొత్తం 32 మంది అవసరం. ప్రస్తుతం 8 మంది మాత్రమే ఉన్నట్లు అధికారులు స్పష్టం చేశారు. ఏటా లస్కర్ల విషయంపై ప్రతిపాదనలు పంపుతూ ఉన్నట్లుగా సమాచారం. కాలువ లైనింగ్లు, గట్లు పటిష్టపరచడం, ఉప కాలువల పూర్తి స్థాయిలో పూడికలు తొలగించడం వంటి పనులకు వీరు అవసరం. లస్కర్ల కొరత వాస్తవమేనని మడ్డువలస డి నాగేశ్వరరావు తెలిపారు. వారబందీ సమయంలో ఇబ్బందులు ఉంటున్నాయని అన్నారు. ప్రతిపాదనలు పంపుతూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. మడ్డువలస జలాశయం మనం స్క్రీన్పై చూస్తూనే ఉన్నాం. అయితే ఇక్కడ లస్కర్ల కొరత అయితే మాత్రం చాలా ఇబ్బందికరంగా ఉందని అధికారులు చెప్తూ ఉన్నారు. లస్కర్లు ఖచ్చితంగా ఉండవలసిందే. ఎందుకంటే మడ్డువలస నుంచే కాదు, ఏ ప్రాజెక్టు నుంచి అయినా సరే కింద వరకు దిగువ స్థాయి వరకు ఇక్కడ కర్షకులకు నీరు వెళ్ళాలి అంటే మాత్రము ఎక్కడ నీరు తప్పిపోతూ ఉంది, ఎక్కడైతే మాత్రము పూడికలు తీయాలి, ఎక్కడైతే అక్కడ వేయవలసిన తలుపులు వేయాలి, ఇవన్నీ చూడవలసింది కూడా లస్కర్లే. కాబట్టి వాస్తవంగా చెప్పాలంటే 32 మంది అవసరం, కానీ 8 మంది ఉండడం వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉంది. చివరి వరకు నీరు వచ్చే ఆస్కారం లేదు అన్నట్టుగా కర్షకుడు అనేవాడు ఇబ్బంది పడుతూ ఉన్నాడు. అన్నదాతకు అక్కడ వర్షంతోనే అక్కడ ప్రధానంగా అయితే మాత్రం ప్రాజెక్టుల నుంచి నీరు చివరి వరకు వస్తే కానీ అక్కడ పండే పంట అవసరం ఉంది. అలాంటిది ఎక్కడ పడితే అక్కడ పూర్తి లీక్లు రావడంతో అక్కడ చూడవలసిన బాధ్యత లస్కర్లు ఉన్నప్పటికీ కూడాను కనీసం అంతమంది లేకపోవడంతో చాలా ఇబ్బంది పడుతామని అన్నదాతలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. ఎప్పటికైనా సరే ఉన్నత అధికారులు దాన్ని గుర్తించి లస్కర్లు ఏర్పాటు చేసి మాకు నీరు చివరి వరకు వచ్చే మా ప్రతి పంటకు కూడా సహకరించాలన్నట్టుగా రైతన్న వాపోతున్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.